హలో గాయ్స్, అందరికీ నమస్తే. మొంథా తుఫాన్ ఎఫెక్ట్ వలనైతే ఇక మా పొలం అయితే కింద పడ్డది. చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఒరిగిపోయిందో. ఇదంతా మా పొలమే. మధ్య మధ్యలో మొత్తం ఒరిగిపోయింది. మొత్తం కూడా ఒరగలేదు, మధ్య మధ్యలో ఒరిగింది. అక్కడ కొంచెం ఒరిగింది. అయ్యో ఇదంతా చాలా మొత్తం అక్కడ పైన పొలం కూడా మొత్తం ఒరిగింది. ఇప్పుడిప్పుడే వర్షం తగ్గింది మా ఏరియాలో. ఈ మొంథా తుఫాన్ ఏందో ఏమో కానీ ఈ రైతుల జీవితాలతోనైతే ఆడుకుంది ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే ఎందరో రైతులు చాలా నష్టపోయారు. ఇక్కడ మా kushi చూడండి ఏం చేస్తుందో. హాయ్ చెప్పు. మన పొలం కింద పడ్డది కదా, చూడండి ఎన్ని నీళ్ళు ఇక్కడ ఉన్నాయో. పొలంలో మొత్తం నీళ్ళు నిలిచిపోయినాయి. ఇంతకంటే ఎక్కువ ఇంకా చాలామంది రైతులకు ఇంతకంటే ఎక్కువ నష్టం జరిగింది. మాకు ఇంకా కొంచెమేం కాదు, మాకు కూడా చాలా అంటే చూడండి మొత్తం మధ్య మధ్యలో మొత్తం మురిగిపోయింది. మాకు చాలా అంటే చాలా నష్టమైందండి నిజంగా చెప్పాలంటే. ఇది ఎట్లనో మరి దీనికి పరిష్కారం ఏందో ఏమో అర్థమవుతలేదు. ఏం చేయాలనో ఎవరికి ఏం చెప్పినా కానీ ఏం న్యాయం జరిగేటట్టు ఏం లేదు. అక్కడ రాపించుకో ఇక్కడ రాపించుకోవాలనుకుంటా అంటుర్రు కానీ ఎక్కడ రాపించుకున్నా ఏం లాభం లేదండి. నిజంగా చెప్పాలంటే ఎవ్వరు ఏం చేయలేరు. ఇది మన దురదృష్టమే అనుకోవాలి అంతే. ఈ పొలాలను నాశనం చేసేందుకే ఈ మొంథా తుఫాన్ అనేది వచ్చింది. ఏం చేయలేమండి ఇక ఇలా జరిగినందుకు.